మంచిగా నిండా కడుగు, మొత్తం నిండా కడిగి పసుపు పోయి బాగా.
ఏందాక కాడు. ఆ ఒగ్గది అందుకో. వాడు జారుతాడు.
ఆ స్టూల్ గిట బాబు గిటి కూర్చుంటాడు. గిటి గిటి.
ఓయ్, నీళ్ళు ఎవరా? ఓయ్, నీళ్ళు. ఇది మూల దాకా కడుగు మొత్తం.
ఇంతకుముందే అర్ధగంట. మంచిగా ఉన్నారు, మంచిగా ఉన్నారా మీరు?
పసుపు పోయి.
పాలతో కడగాలి నిమ్మలు. పాలు పాలు పోయి.
అదే పని చేసినాక పాలు, ఆవు
ఇంకా రాలేదు మరి.
ఆ బాయ్ నేను చెప్పాను.
పాలు తెచ్చిరా? ఏంటి ఏం అవసరం?
పసుపుతుండ్రా, ఎందుకంటే మొదలు పసుపు రాస్తే అవి మీద పెట్టి అట్టే ఉండు, మళ్ళీ ఇదంతా పోతుంది.
ఇది కడగాలి కదా ఎట్లయినా. ఎంత
పెట్టండి, లాస్ట్ పెట్టారు కొంచెం ఉంచి.
కొంచెం కాపాడు.
ఓ, ఉన్నాయి ఉన్నాయి, పాలు మొత్తం ఉన్నాయి ఇంకా.
అవి ఇవి కాపాడు, పసుపు మీద కాదు.
పంచామృతం ఉందన్నట,
ఉన్నాయి ఉన్నాయి.
మళ్ళీ కొంచెం మీద అవి జాగ్రత్త.
ఆ.
ఇప్పుడు పసుపు రాయన్నా, కడిగి అన్న ఇది పసుపు రాయాలి.
ఇంకెందుకమ్మా కడుగుడు?
గదే అంటే.
మంచిగా పోయి ఇక పసుపు గట్టిగా పోయి.
నూనె వస్తా మంచిగా కడితే.
చాలు.
అవి నూనె నూనె
తెచ్చిన. ఇగో.
మంచిగా కలుపు.
కలుపు నువ్వు కలిపినాక మళ్ళీ వస్తా.
చాలు చాలు చాలు. చాలా పోతే ఇంక పసుపు ఉంది కదా మొత్తం.
ఏ ఉంది పసుపు.
మొత్తం పోయి బాగా మూడు పక్కలు గట్టిగా.
బాయ్ బాబు.
ఇగో అటు పెట్టు, తమలపాకు ఇల్లు పెట్టు.
ఇది ముట్టిస్తాను.
నెయ్యి తెచ్చి నెయ్యి కూడా
ముట్టి.
కలిపాం కలిపాం.
ఐదు మొత్తం ఎదురు కదా.
గారి వస్తుంది.
నానా, ఇక్కడ ఏం చేస్తున్నా?
మంచిగా రుద్దినాక మంచి సాపాను.
ముఖం చూస్తుందా?
ఇది నిన్న కొట్టించినావా మట్టి?
నిన్న అదే పొద్దుకి.
ఓ గోస గోస ఇలా కత్తుడు టాక్టర్.
అదే చేతికి వచ్చింది.
ఏ చెప్పరా.
ఈ మట్టి వరకు ఉంటే వరకు గోడలు స్లాబ్ ఖర్చు, స్లాబ్ ఖర్చు గోడలు.
నిన్న.
నిన్న.
దర్వాజాలు కూడా తొందరగా ఎక్కి కిందికి పట్టాలి కట్టండి కూర్చోది ఇటుక కూర్చో. ఆడే పడతాడు. మిషన్ తెస్తాడు. మిషన్ కరెంట్ మిషన్ అయితే అదే పోతుంది. మాకేం పోదు. ఆ లెవెల్లో భీమ్ వస్తుంది. ఆ మూడో దాని మీద ఇటుక వస్తుంది. మళ్ళీ దాని మీద ఇటుక వస్తుంది. ఆ లెవెల్ వస్తుంది కడప నీకు. సాలకున్నా ఇంకా హైట్ లేపచ్చు.
కొత్త సాప.
మన లేపుకోవచ్చు, మన ఇష్టం. అప్పుడే ఇంకా జనం కట్టవుతుంది. ఇంకొక వరుస కట్టిపిస్తే అయిపోయింది. మీరే ఆగమని చేసినట్టు లేకుండా కట్టవుతుంది.
ఆమె పోయి ఇక్కడ కూర్చుంటది.
గట్ట ఎట్లుంటది? మాది ఒక్కసారి లగాంజి రేపిడిచి పెట్టాడు. గింత నాకు గింత ఎత్త ఇచ్చింది బేస్మెంట్.
ఎట్లయినా గుత్త గుత్తనే.
గుత్తలకే.
వచ్చినా తక్కువనేనే. ఇప్పుడు ఇంకా 6 కట్రవుతులు కావాలన్నాం మేము. 6 కట్రవుతులు.
ఇప్పుడు ఎన్ని కట్టిండు?
నాలుగైనాయి.
నాలుగైనా మళ్ళీ దీని మీద ఒక్క ఫీట్ భీమ్ వస్తుంది. భీమ్ మీద రెండు ఇటుకలు వస్తాయి.
ఏమవుతుంది?
అట్లా వస్తుంది.
అర్ధగదం కాదనే ఇప్పుడు భీమ్. రెండో ఇటుక ఖచ్చితంగా పెట్టిపియాలి.
ఈ కడుపు ఉన్నట్టు.
అయితే రేపు కళ్ళ ఎందుకంటే కడపలు ఖరాబ్ అయినా కానీ మళ్ళీ తీసుకొని పెట్టుకునే తట్టు ఉంటుంది అన్నట్టు.
పైప్ లైన్ కూడా.
మళ్ళీ పైపులు పోవాలి కదా కిందికి.
పైప్ లైన్ పార్కం ఉండాలి.
పైపులు పోవాలి.
మంచిగా రుద్దుతారు ఇక చేతితో.
పైపులు సులోపు రావాలి ఇట్లా రెండింటికి పార్కం.
అంత కలిరుద్ది.
నూనె.
నూనె ఇది.
నూనె నూనె ఇచ్చిరా?
వేసి
నూనె.
గత
చదవాలి మరి మీరు కడప వదిలిచేటప్పుడు వాళ్ళు.
ఒక్క ముఖం చదువుతాడు.
కొన్ని నీళ్ళు.
ఎవరు మేమా? ఇంకా ఆడ చదవడానికి రాదు ఇంకా జర టైం అదంతా అయినాక.
ఏమైంది?
ముఖం చూడకపోతే ఉంటుండు, ముఖం చూసి.
ముఖం చూసే వరకే అవుతుంది పొలగాని కదా.
మరి దీన్ని అప్పుడే ఆయన కడప తీసుకొచ్చినప్పుడు ఆయన గోల్ చేసి అయిపోగానే.
గోలు కడప దీన్ని అయితే ఇంకా ఇంకా లేవు
కాదు ఇది.
తొల్లు ఏం చేస్తే తొల్లు కొట్టచ్చు, ఏం పాడైంది?
అదే చేతి
బరుసులు బరుసులు వస్తుంది నూనె బాగా పోసే వరకు.
ఒక బట్ట తెచ్చేది పాతది.
లేదా లుంగి?
ఇప్పుడు తెల్ల బట్టకు తుడుచుకో.
ఇప్పుడు కాడ కట్టే బట్ట ఉంటుంది కదా అక్క.
ఇప్పుడు నవధాన్యాలు కట్టి
నవధాన్యాలు కట్టే తెల్ల బట్ట లేదా? ఆయన ఎట్లా అంత పసుపు ఊతాడు.
జాకెట్లో.
ఆ జాకెట్ కింద తెల్ల బట్ట ఉంటుంది చూడు, కడపకు కడతాడు. దానికి రుద్దుకోసేయి అంత అంట గిట్టని.
ఈ పక్క ఆ పక్క రుద్దు. అడుగు రుద్దు.
ఏం కాదు కానీ తుత్తుడు అది ఎట్లయినా అంత పసుపు ఊసుడు, అంత ఊసి కట్టుడేనా వాళ్ళు.
అందుతుందా ఇది?
అంటుతుంది రా, ఏం కాదు కట్టుడేనా.
కట్టి దాన్ని కట్టుడే కదా.
అందుతుందా అని అంటున్నా.
అందకపోతే పొడుగు చూస్తాను సమయం చేస్తాడు దాన్ని రెండు పక్కలు చేసేస్తుంది.